సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చలేకే కూటమి ప్రభుత్వం వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులపై తప్పుడు కేసులు బనాయిస్తూ అక్రమ అరెస్టులు చేస్తున్నారని మాజీ మంత్రి Jaggampeta Y S R Congress party incharge Thota Narasimham మండిపడ్డారు. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గానికి చెందిన సోషల్ మీడియా సభ్యుడు కాపవరపు వెంకటరమణని అక్రమ అరెస్టు చేయడంపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తుతూ హైదరాబాద్ నుండి ఒక వీడియోని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చిన బూటకపు హామీలను నెరవేర్చలేకే సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్న వైసీపీ సానుభూతిపరులని తప్పుడు కేసులతో అక్రమ కేసులు బనాయిస్తున్నారని మండిపడ్డారు. నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియా యాక్టివిస్టులపై అక్రమ అరెస్టులను ఖండిస్తూ పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చినట్లు తోట నరసింహం తెలిపారు. నాతో పాటు జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు కాపవరపు వెంకటరమణకి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన పోలీసుల తీరును కూడా తప్పుపట్టారు. ఇటువంటి సమయంలోనే వైసీపీ శ్రేణులు ధైర్యంగా ఉండాలని కార్యకర్తలకు భరోసానిస్తూ త్వరలోనే నియోజకవర్గంలో విస్తృత పర్యటన చేపడతానని ఆయన అన్నారు.
రోజున జగ్గంపేట కాకినాడ జిల్లా సంబంధించి జగ్గంపేట నియోజకవర్గం సంబంధించి సోషల్ మీడియాకి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి యాక్టివిస్ట్ అయినటువంటి సోదరుడు శ్రీ కాపవరపు వెంకటరమణని పోలీసులు ఏదో పోస్టింగ్స్ ఎప్పుడో పెట్టారనే ఉద్దేశంతో గతంలో ఎప్పుడుదో తీసి కావాలని కక్షపూరితంగా కూటమి ప్రభుత్వం నాయకులు తప్పుడు కేసు బనాయించి పోలీస్ స్టేషన్ ద్వారా కేసులు పెట్టి ఎఫ్ఐఆర్ రాయించి అరెస్ట్ చేయడం కూడా జరిగింది. మరి నిన్నట మొన్నటి రోజున ఆయన అరెస్ట్ చేసి కోర్టుకి సబ్మిట్ చేయడం జరిగింది. కోర్టుకి కూడా బెయిల్ మూవ్ చేయడం కూడా జరుగుతుంది. మరి ఇటువంటి కార్యక్రమాలు చేయడం అనేది రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తల మీద అందరి మీద కూడా తప్పుడు కేసులు బనాయించి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చాలా అన్యాయంగా పరిపాలన చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందువల్లంటే ఎన్ని ఎందుకు చేస్తూ ఉన్నారంటే వారు ఏదైతే ఎన్నికల్లో దొంగ హామీలు ఇచ్చి, అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారో అవన్నీ కూడా చేయలేని పరిస్థితిలో ప్రజల్ని తప్పుదోవ పట్టించేలాగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని తప్పుదోవ పట్టించేలాగా అరెస్టులు చేసి కేసులు పెట్టి భయభ్రాంతులు చేసే విషయం మీద వారు దృష్టి పెట్టి ఆ యొక్క ఏదైతే హామీల్ని డైవర్షన్ చేయాలి, చేయలేకపోతా ఉన్నాం, ఈ కార్యక్రమం ద్వారా వారిని డైవర్స్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో మరి ఈరోజు ఆ వారి కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్స్లో చేసే భాగం. ఈ కేసులన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద అందరూ కూడా ఇటువంటి తప్పుడు కేసులు. మరి నిన్న నేను వెంటనే ఆ రమణ అరెస్ట్ చేసిన వెంటనే నేను మరి సంబంధిత పోలీస్ అధికారులతో మాట్లాడడం కూడా జరిగింది. ఇటువంటి తప్పుడు కేసులు బనాయిస్తే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జబ్బ జగ్గంపేట నియోజకవర్గం కాదు, జిల్లా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమాలు చేయడం కూడా జరుగుతూ ఉంది ఎక్కడికక్కడ. ఈరోజు ఇప్పటికే చాలా చోట్ల జరుగుతూ ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా.
ఎట్టి పరిస్థితిలో కూడా ఎవరినైనా సరే నాతో సహా అందరినీ అరెస్ట్ చేయండి, మీరు ఎంతమందిని అరెస్ట్ చేస్తారు, ఎన్ని లక్షల మందిని అరెస్ట్ చేసినా సరే మేము సిద్ధంగా ఉన్నామని ఒక పిలుపు ఇవ్వడం జరిగింది మా మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దానికి అనుగుణంగానే ఈరోజు మేము అందరూ కూడా తయారుగా ఉన్నాం. ఎటువంటి చర్యలుకైనా సరే, ఎటువంటి కవ్వింపు చర్యలు అయినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు కూడా భయపడే పరిస్థితి లేదు. ఆ రకంగానే జగ్గంపేట నియోజకవర్గ మరి ఆ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నేను ఒక మాజీ మంత్రిగా, ఒక మాజీ పార్లమెంట్ సభ్యునిగా మరి ప్రభుత్వ అధికారులు, ముఖ్యంగా పోలీస్ అధికారులు కూడా హెచ్చరించడం కూడా జరుగుతూ ఉంది. ఇటువంటి తప్పుడు కేసులు బనాయిస్తే భయపడే పరిస్థితి లేదు. గతంలో కూడా ఇటువంటి వారు చేయాలనుకుంటే వారు ఎవ్వరు కూడా ఎక్కడో కూడా పరిస్థితి ఉండదు, పెట్టే పరిస్థితి కూడా ఉంది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇటువంటి తప్పుడు కేసులు బనాయించడం అనేది మరి చాలా చాలా ఇప్పటికే మా లీగల్ సెల్ అడ్వైజర్గా ఉన్నటువంటి శ్రీ గొల్లా ఏడుకొండల గారు, మరి ఆయన ఉభయ గోదావరి జిల్లాల యొక్క ఎస్సీసీఎల్ రీజనల్ కోఆర్డినేటర్గా కూడా ఉన్నారు. ఈరోజు లీగల్ సెల్ ఇన్ఛార్జ్గా కూడా ఈ నియోజకవర్గానికి ఉన్నారు. వారు ఇప్పటికే దీని మీద సంబంధించిన న్యాయ న్యాయస్థానం పరంగా కూడా అన్ని చర్యలు మా నియోజకవర్గానికి సంబంధించిన నాయకులందరూ కూడా వారితో ఉండడం కూడా జరుగుతూ ఉంది. ఆ మండలానికి సంబంధించినటువంటి అధ్యక్షులు, అలాగే మరి ఈరోజు మా నియోజకవర్గానికి సంబంధించిన నాయకులందరూ కూడా కాపాడు రమణ ఉండడం జరుగుతుంది. ఇప్పటికే ఈరోజు కూడా దాని మీద కొన్ని చర్యలు చేపట్టబోతా ఉన్నాం పార్టీ పరంగా. వాటి అన్నింటినీ కూడా మేము ఈరోజు రమణ గారికి అన్నింటి ఉండే ఉద్దేశంతో కార్యక్రమం అన్నింటినీ దృష్టిలో పెట్టుకోవాలి. ఆ రకంగా మీరందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరంగా నాయకులు అందరూ కూడా ఎటువంటి చర్యలు చేపట్టినా సరే మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటామని మీ ద్వారా తెలియజేస్తూ, కాపాడు రమణ గారి కుటుంబ సభ్యుల్ని, వారి భార్య కానీ, వారి కుమారుడు కానీ, కుమార్తెలు కానీ వారందరూ కూడా ధైర్యంగా ఉండొచ్చు. మేము ఎటువంటి చర్యలు చేపట్టినా సరే పార్టీ వెన్నంటి ఉంటుంది. మరి ముఖ్యంగా జగ్గంపేట నియోజకవర్గ కోఆర్డినేటర్గా, ఇన్ఛార్జ్గా నేను నియోజకవర్గ ప్రజల కోసం, కార్యకర్తల కోసం ఎప్పుడు అన్నంటి ఉంటాం. అనేక మందితో సత్సంబంధాలు కలిగిన వ్యక్తి నేను. నాలుగు మండలంలోని అనేక మందితో నాకు ఉన్నటువంటి సంబంధాలు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. తప్పనిసరిగా మేము వాటి అన్నింటినీ కూడా మరి ఎటువంటి చర్యలు చేపట్టినా సరే అధికారుల్ని మరి ఎదుర్కొనే విధంగా ఉంటాం. తప్పని మీరు చేయలేని పనులు ఇతర అపోజిషన్ పార్టీ మీద ఏదో దుద్దాలని యుద్ధాలను చూసుకుంటే మాత్రం సహించేది లేదని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటాం.